జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
SREE BHARAT వీక్షకులందరికీ అభినందనలు, నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈనాడు గోదా కళ్యాణం జరుగుతున్న శుభదినం, భోగి పండుగ అనమాట. అంటే ఈ సంవత్సరం జనవరి పదమూడవ తారీఖున భోగి పండుగ వచ్చింది. భోగి అంటే పాత వస్తువులన్నీ తీసేసి కొత్తగా కొన్ని వస్తువులు జాగ్రత్త పెట్టుకుని ఇల్లంతా వాటితో అలంకరించుకుని పాత వస్తువుల్ని భోగి మంటల్లో దహనం చేసేయడం. అంటే మన మనసులో మిగిలి ఉన్న చెడు ఆలోచనలు కానీ, మనం ఏదన్నా ఎవరికైనా అపకారం చేస్తుంటే వాటికి క్షమాపణ చెప్పుకుని వాటిని మనసు నుంచి తొలగించుకోవడం, అంటే పాప ప్రక్షాళన లాంటిదనమాట. ఈ భోగి అనే పండుగ నాడు గోదాదేవి కళ్యాణం చేస్తారు. గోదాదేవి ఎవరు అంటే తమిళనాడులో సుప్రసిద్ధ తమిళ ప్రబంధమైన తిరుప్పావై రచయిత్రి. పన్నెండు మంది ఆళ్వారులలో ఈమె కూడా చేరిందనమాట. పదకొండు మంది పురుషులు, ఈవిడొక్కతే స్త్రీ. అది ఆవిడ ఘనత. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు వారి కులదైవంగా వెలసిన ఆవిడ ఈవిడ. రంగనాయక స్వామి భార్యగా భోగినాడే ఆవిడ రంగనాయక స్వామిలో లీనమై రంగనాయకి అయింది. భూదేవి అంశగా గోదాదేవిగా భూలోకంలో గరుడాళ్వార్ అంశతో పుట్టిన పెరియాళ్వార్ అనే విష్ణు చిత్తుల వారికి తులసి వనంలో అయోనిజగా దొరికింది. శ్రీరాముల వారి కులదైవం కావడం అనేది ఇంకో విశేషం. అంతేకాకుండా శ్రీకృష్ణ భక్తి ఈవిడిది. మనకు తొమ్మిది రకాల భక్తులు చెప్పారు. అవి కాకుండా ఈ పదవ రకం భక్తి మధుర భక్తి. వైరభక్తి అని ఇంకోటి కూడా ఉందండోయ్. అంటే రాక్షసులు, ముఖ్యంగా విష్ణుద్వార పాలకులైన జయ విజయులు సనక సనందనాది మహర్షుల శాపంతో భూలోకంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రావణ కుంభకర్ణులు, శిశుపాల దంతవక్త్రులుగా పుట్టి నిరంతరం విష్ణువునే స్మరించుకుంటూ ద్వేషంతో ఆయన చేతిలోనే ముక్తి పొందారు. కనుక దాన్ని వైరభక్తి అని కూడా అనుకోవచ్చు. అంటే మొత్తం పదకొండు రకాల భక్తులు. పదవ రకం భక్తి అయిన మధుర భక్తితో ఆండాళ్ తల్లి ఈ తిరుప్పావై పాశురాలు రచించిందనమాట. డిసెంబర్ పదహారు నుంచి ప్రారంభమవుతుంది ధనుర్మాసం. మనకంతకు ముందే మార్గశిర మాసం వస్తుంది. మార్గశిర మాసం మధ్యలో వచ్చేది ధనుర్మాసం. తమిళ సంప్రదాయులు తెలుగు వాళ్ళకంటే పదిహేను రోజులు వెనకుంటారు. కాబట్టి మనకు మార్గశిర మాసం మొదలైన పదహారు రోజులకి పదిహేను రోజులకి వాళ్ళకి పదహారో నాడు ధనుర్మాసం. అంటే సౌరమానం వాళ్ళది, మనది చాంద్రమానం. సౌరమానం వాళ్ళది కాబట్టి సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పుడు వాళ్ళు ధనుర్మాసంగా చెప్తారు. ఈ ముప్పై రోజులు కూడా అంటే జనవరి పదమూడవ తారీఖు భోగి నాటి వరకు కూడా వాకిళ్ళన్నీ కలకల్లాడిపోతుంటాయి. ఆ నెలలో అంటే మార్గశిర మాసం ప్రారంభం నుంచి మళ్ళా ధనుర్మాస అంతం వరకు ఉదయమే వీచే గాలిలో ప్రాణవాయువు నిష్పత్తి, ప్రాణవాయువు పర్సంటేజ్ శాతం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే జనాల్ని వాకిట్లో ముగ్గులేసి అక్కడ రంగవల్లులు తీర్చి వాకిళ్ళు ముగ్గులు వేసుకొని అంటే రాబోతున్న పౌష్యలక్ష్మికి స్వాగతం చెప్తూ, ఆ తర్వాత రంగవల్లులు దిద్దడం, పరస్పరం మాట్లాడుకోవడం, నగర సంకీర్తనలు చేయడం, భజనలు అవి చేస్తుంటారు. ఊరంతా తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువగా పీల్చుకోవడం మనిషికి అవసరం కదా. ఈ నెలలో ఎక్కువ ఆక్సిజన్ ప్రసారం అవుతుంది కాబట్టి అందరూ దాన్ని తీసుకుంటారు అని. పైగా ధనుర్మాస సందేశం ఏమిటి అంటే, మనిషి అయిన వాడు వాతావరణంలో కలుగుతున్న మార్పులకి ఏ రకంగానూ భయపడకుండా ధీరుడై అన్నిటినీ ఎదుర్కోవాలి, మోక్షకామి కావాలి అని చెప్తుందన్నమాట. ఆండాళ్ తల్లి గోదాదేవిగా ఖ్యాతి చెందింది. తిరుప్పావై కాకుండా నాచియార్ తిరుమొళి అని ఇంకొక గ్రంథం కూడా రాసింది. ఈ తిరుప్పావైనే తిరుమలలో కూడా ఈ ముప్పై రోజులు సుప్రభాత సేవకు బదులుగా ఈ పాసుర పఠనం చేస్తారనమాట. శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుల వారికి లభించినటువంటి అమ్మవారు ఐదు లక్షల మంది గోపికలను తన వెంట పెట్టుకుని బయలుదేరిందనమాట. ఎందుకు? మార్గళి వ్రతం లేదా శ్రీవ్రతం లేదా కాత్యాయని వ్రతం వీటిని చేయడం కోసం అందరినీ లేపిందనమాట. మూడు భాగాలుగా ఈ పాసురాల్ని ఆవిడ రచించింది. మొదటి ఐదు పాసురాలు కూడా శ్రీవ్రతానికి పూర్వరంగం. ఆరు నుంచి పదిహేను పాసురాల వరకు నిద్రలేవని పది మంది గోపికలను నిద్రలేపడం. పదహారు నుంచి ముప్పై వరకు నందయశోదలు, బలరాముడు, నీలాదేవి, శ్రీకృష్ణుడు ఇట్లా వరుసగా వీళ్ళందరినీ మేల్కొల్పుకుంటూ వస్తుందన్నమాట. పూర్వరంగం తర్వాత పది మంది గోపికలను మేల్కొల్పడంలో పది మంది ఆళ్వార్లను కూడా మేల్కొల్పడం అనేది అంతరార్థం ఉందన్నమాట. తర్వాత వీళ్ళందరినీ మేల్కొల్పి మంగళాశాసనం మీకు జయమగుగాక, మంగళము కలుగుగాక అని మంగళాశాసనం చేసి పెరియాళ్వార్లు కూడా అట్లాగే చేశారు శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రశాయికి, రంగనాథ స్వామికి అనుకున్నా సరే. ఆ విధంగా అమ్మవారు కూడా శ్రీకృష్ణుడికి మంగళాశాసనం చేసిందనమాట. దీన్నే భగవద్ అనుభవం అంటారు. ఆభిముఖ్య దశ, ఆశ్రయణ దశ, అనుభవ దశ అని మూడు దశలు ఈ పాసురాల్లో. ఆభిముఖ్య దశ అంటే మొదటి పూర్వరంగంలో ఏమేం చెయ్యాలి, ఎవరెవరు ఉండాలి, ఎట్లా నియమాలు పాటించాలని వాటి వైపుకు ఉన్ముఖం కావడం. రెండవది ఆశ్రయణ దశ అంటే పది మంది ఆళ్వార్లను మేల్కొల్పడంలో పరమ భాగవతులను తమ ముందు ఉంచుకుని శ్రీకృష్ణ పరమాత్మను కనుక సేవించినట్లయితే లేదా దర్శించినట్లయితే ఆయన తమ కోరికలు తీరుస్తాడు అనే సదుద్దేశంతో. అందువల్ల అది ఆశ్రయణ దశ. తర్వాత ఇది అనుభవ దశ. ఈ అనుభవ దశనే భోగం అంటారు. ఈ భోగి అనేది పండుగకు భోగం వల్లనే, అంటే భగవద్ అనుభవం అనే భోగం కలగడం వల్లనే భోగి అనే పేరు వచ్చింది అని. ఈ తిరుప్పావైని ఎందరో రకరకాల భాషల్లోకి అనువదించారు. తెలుగులో కూడా పద్యాలుగా, పాశురాలుగా, గేయాలుగా, గీతాలుగా, శ్లోకాలుగా కూడా అనువదించారు. ఇంకా ఆడియోలు, వీడియోలు కూడా ఏడాదంతా పెడుతూనే ఉంటారు. ఈ నెల రోజులు సందడే సందడి అనమాట వాటితోటి. రమణీయ ప్రకృతి శోభ ఉన్న మార్గశిర మాసం, తరువాత వచ్చే ధనుర్మాసం, తరువాత వచ్చే పౌష్యమాసం మూడు కూడా చాలా ఆనందకరంగా గడిచిపోతూ ఉంటాయి. మహావిష్ణువును భక్తుడుగా కొలిచి మాలా కైంకర్యం చేసిన విష్ణు చిత్తుల వారు శ్రీవిల్లిపుత్తూరులో ఉంటే వారికి అమ్మవారు కన్నెపిల్లగా, అంటే చిన్న పాపగా దొరికింది గోదాదేవి. కోదయ్య అంటే పూలదండ. మనకు కూడా పుష్పలత, పుష్పమాలిక, పుష్పవల్లి ఇట్లాంటి పేర్లు కనబడుతూ ఉంటాయి కదా, ఆ విధంగా పేరు పెట్టుకుని పెంచారు. తాను ధరించిన పూలమాలికలను స్వామికి సమర్పించడం వల్ల ఆవిడకి చూడి కొడుత్త నాచియారని పేరు వచ్చిందనమాట. చూడి అంటే ధరించిన, కొడుత్త అంటే ఇచ్చిన, నాచియారంటే అమ్మవారు అని. చూడి కొడుత్తమ్మ, ఆండాళమ్మ, గోదమ్మ అని ఆంధ్రదేశంలో కూడా చిన్నపిల్లలకు పేర్లు పెడుతూ ఉంటారనమాట. ఆ విధంగా ఇచ్చినందువల్ల స్వామి సంతోషించి ఆమెను తనలో లీనం చేసుకోవాలని అనుకున్నాడు. భూదేవికి ఒకనాడు కోరిక కలిగిందిట, ఏ విషయమైతే పరమాత్మకు బాగా ఇష్టం అవుతుంది, ఎవరు ఎటువంటి భక్తులు స్వామికి ఇష్టలవుతారు అని ఋషులు మునులు అడిగినప్పుడు ఆవిడ అక్కడే ఉంది. పుష్ప కైంకర్యం చేసేవాళ్ళు నాకు చాలా ఇష్టలవుతారు అని అంటే ఈవిడ తనకు అవకాశం అదృష్టం ఏమని కోరింది. అందుకని గోదాదేవిగా పుట్టింది. తాను ధరించిన పూలమాలను ఆ స్వామివారికి సమర్పించడం వల్ల ఆవిడకు ఆముక్త మాల్యద అని పేరు వచ్చిందనమాట. మామూలుగా సంస్కృత గ్రంథాలు ఇతర భాషల్లోకి అనువాదం అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడి కొడుత నాచియార్ అనే పదాలను ఆముక్త మాల్యదగా కృష్ణదేవరాయలు సంస్కృతీకరించి ఆ పేరుతో గ్రంథం రాయడం అనేది విశేషంగా మనం చెప్పుకోవాలన్నమాట. తన కోరిక తీర్చుకున్నది, ఐదు లక్షల మంది గోపికల చేత కూడా శ్రీవ్రతం చేయించింది, తాను చేసింది. తత్ఫలితంగా భోగినాడు అమ్మవారు రంగనాథ స్వామిలో లీనమైంది. ఈమె ధరించి ఇచ్చిన పూలమాలలో ఒకనాడు పొడుగాటి కేశం అంటే వెంట్రుక రావడం చూసిన విష్ణు చిత్తుల వారు భయపడి ఇది అపచారం అని శంకించి ఆ దండలు తీసేసి ఏమీ దండలు లేకుండానే కైంకర్యం చేయకుండానే పూజ చేశారట. స్వామివారి కలలో కనపడి, మీ అమ్మ ఇస్తున్నటువంటిది నాకు చాలా ఇష్టమైన దండలు, ఆవిడ భూదేవి అంశ, ఆవిడ నేను పెళ్లి చేసుకుంటాను రమ్మనమని చెప్పాడు. తీసుకురమ్మనమన్నాడు ఆయన. అందుకని ఆవిడని తీసుకుని శ్రీరంగం వెళ్ళి అక్కడ శ్రీరంగనాథుల వారికి ఇచ్చి పెళ్లి చేయబోనినప్పుడు ఆవిడ పెళ్లి తర్వాత ఆ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఆవిడ స్వామిలో లీనమైపోయింది. ఆవిడ పుట్టినరోజు అదే అని, కళ్యాణం జరిగిన రోజు కూడా అదే అని చెప్పుకుంటారు. అందువల్ల ఆవిడ శ్రీకృష్ణుణ్ణి ఒక ఉపాధ్యాయునిలాగా చేత్తో కర్ర బెత్తం పెట్టుకుని బెదిరించినట్టుగా ఉద్బోధించింది అని అంటారు. ఆవిడ ఆవిడకు సంబంధించిన శ్లోకం చెప్పుకుంటూ మనం ఈ కళ్యాణ విషయాన్ని ముగించుకుందాము. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.